మాటలు ఎత్తితే మా డాడీ కోపం కొట్టేస్తాడు. ఇంకా ఏమన్నా మాట్లాడవచ్చు, ఏమన్నా.
కాదమ్మా మమ్మ.
Hi friends. Prabha, Ramya వదిన వచ్చింది, మాట్లాడుదురా. నువ్వు ఎక్కడున్నావు మేమెందుకు చెప్తాం తల్లి. కాదు వదిన, ఇప్పుడే ఫోన్ చేయమని చెప్పి నీకు. ఫోన్ చేయి Manju, వదిన్ని మాట్లాడతాము. వదిన ఫోన్ ఆన్లో ఉందో లేదోలే, లైవ్ పెడతాను, లైవ్కి వస్తుంది, మాట్లాడుతూ అంటే. ఇదిగో, ఇదో ప్రభా.
హాయ్ వదినా, హాయ్. బాగున్నావా వదినా, బాగున్నావా? మంజు మా ఇంటికి వచ్చింది వదిన ఈ రోజు. మధ్యాహ్నం అప్పుడు వచ్చింది, ఈడే పెట్టుకున్నా ఈ రోజు నైట్. పొద్దున్నే పోతుంది.
మీకు ఎట్లా వినిపిస్తుంది?
ఏం చేస్తున్నావు వదినా, తిన్నావా?
అది ఒక మాయ, నీకు తెలుసా?
నేను ఫోన్ చేయమంటే ఇన్స్టాగ్రామ్లో పెట్టా.
ప్రభ దగ్గరికి వెళ్ళావా? సూపర్. ప్రభ, ఎలా ఉన్నావు? నేను చాలా బాగున్నాను.
బాగున్నావు వదినా, నువ్వు బాగున్నావా?
సౌండ్ ఎట్లా వినిపిస్తుంది?
అది ఒక మాయ.
చెప్పమా.
అందరికీ తెలియకూడదు. అది కూడా చేయి చూసే చెప్తా.
చూడు చూడు.
మా మెకానికల్ టీ వీడియో.